Welcome to our channel KasiLoMeTeluguFamilyVlogs. ఇంట్లో రాగులు ఉన్నాయి. నా బద్ధకాన్ని ఇంకా పక్కన పెట్టి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. నా బద్ధకం వల్ల చాలా పనులు అయితే ఆగిపోతున్నాయి అని అర్థమవుతుంది. అయితే మా పాపకి ఇంట్లో చేసిన ఫుడ్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఈ జనరేషన్ పిల్లలు బయట ఫుడ్ తిని అనారోగ్యంగా అవ్వడం వాళ్ళకి సెట్ అవ్వదు. అందుకే ఇంట్లో చేసుకుని మళ్ళీ హెల్తీగా ఉండడమే కావాలి కదా మనకి. వాళ్ళ హెల్త్ దృష్టిలో పెట్టుకుని ఇలాంటివి ఇంట్లో చేసుకుంటే మంచిది. రాగుల్లో చెత్త ఏమన్నా ఉంటే ఏరడం కానీ వెతకడం కానీ అవంతా చాలా ప్రాసెస్ ఉంటుంది. కడగడం కూడా, ఆరబెట్టడం ఇదంతా పెద్ద పనిలా ఉంటుంది. కానీ మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది కదా. రాగులను ఎలా శుభ్రం చేయాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా పొడి చేసుకుని దాచుకోవాలి అన్నీ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మంచి రాగులను తీసుకుని క్లీన్ అయితే చేసుకోవాలి. చిన్న చిన్న రాళ్ళు ఏమైనా ఉన్నవా, ఏమైనా ఉంటే కనుక మొత్తం చిన్నగా, చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వెతకాలన్నమాట. ఏమైనా ఉంటే కనుక సెపరేట్ చేసుకోవాలి. వీటిని కడిగే ప్రాసెస్ అయితే ఒక అరగంట అయితే నానబెట్టాను వాటర్లో. ఆ తర్వాత కొంచెం చాలా నలిపి నలిపి కడుగుతుంటే చాలా మురికైతే వస్తుంది. ఎన్నిసార్లు కడిగినా సరే మురికి అలాగనే వస్తుంది అనమాట. మనం ఇంట్లో చేసుకునేది ఇలా ఉంటుంది అనమాట. కడిగి మనం మన హెల్త్ గురించి మనం ఆలోచించుకుని చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకుని ఇంట్లో కాబట్టి చాలా శుభ్రంగా ఉంటాము. అదే బయట పౌడర్లు కొనుక్కొస్తాం, ఇలా కడుగుతారా లేదా అని నాకైతే చాలా డౌట్ వచ్చింది. రాగులు మాత్రం చాలా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే వీటిలో చాలా డస్ట్ ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. బయట దొరుకుతున్నాయి కదా అని చెప్పి ప్యాకెట్స్ తెచ్చుకుని వాడుకుంటాం మనం చాలాసార్లు. ఈ కొంచెం ఈ మధ్యన అయితే నేను ఇంట్లో చేసుకోవడం బెటర్ అని చెప్పి చేసుకుంటున్నాను. ఎన్నిసార్లు కడిగినా సరే, టెన్ టైమ్స్ కడిగినా సరే అలానే వస్తుంది. పోనీలే ఇంకా వస్తానే వస్తుంది ఇంకా అని ఒక టెన్ టైమ్స్ కడిగిన తర్వాత కొంచెం వాటర్ అయితే క్లీన్గా రావడం ఓకే వచ్చింది కదా అని చెప్పి ఇంకా ఆపేసాను. వాటర్ కూడా వేస్ట్ చేయకూడదు కదా అని చెప్పి కడిగేసి పక్కన పెట్టిన తర్వాత ఒక మంచి వాటర్ వేసి నానబెట్టాను ఒక ట్వెల్వ్ అవర్స్. ఇది మార్నింగ్ టైంలో చేసుకుంటే కనుక నైట్ టైంకి ఆరబెట్టుకోవడానికి బాగుంటుంది. మీకు ఎండ ఉంటే కనుక ఎండలో ఆరబెట్టుకోవచ్చు. ఎండలో మంచిగా ఆరిపోతే కనుక మిక్సీ పట్టేసుకోవచ్చు. లేదు చెమ్మ ఉంది అనుకుంటే కనుక కొంచెం ఫ్రై చేసుకోండి. నైట్ నుంచి మార్నింగ్ వరకు ఆరబెట్టుకుంటే కనుక చెమ్మ అయితే పోతుంది. ఎండ దొరికిన వాళ్ళకైతే ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి కాబట్టి ఇంట్లోనే ఆరబెట్టుకున్నాను నేను. మరీ ఎక్కువ ఏమీ వేపన అవసరం లేదు, లైట్గా కొంచెం వేడెక్కేంత వరకు ఉంచితే సరిపోతుంది.
మొత్తం కూల్గా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టండి. లేదు కొంచెం వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పడితే కనుక చెమ్మ వచ్చేసినట్టుగా తడి తడి అయిపోద్ది అనమాట కొన్నిసార్లు. పౌడర్ని మళ్ళీ జల్లెడైతే పట్టుకోవాలి. జల్లెడ పట్టుకుని మనకి ఏ డబ్బా వీలుగా ఉంటే దాంట్లో అయితే స్టోర్ చేసుకోవడం బెటర్. ఏ బాటిల్లో స్టోర్ చేసుకున్నా పర్లేదు, డైలీ వాడతాము, తడి తగలకుండా ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.